నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swarna. Welcome back to Swarnasri kitchen. ఈరోజు మన కిచెన్లో చిన్నప్పుడు ఇష్టంగా తినే రసగుల్లాలు అంటే తేనె మిఠాయిలు ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంట్లోనే వీటిని చేయటం చాలా అంటే చాలా సులభం. వీడియో చూశాక మీరే అంటారు, మనం చిన్నప్పుడు తినే ఈ స్వీట్ని మీరు ఇంట్లో మీ పిల్లలకు చేసి పెట్టండి. బయట నుండి క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఎంతో సులభంగా చేసే ఈ స్వీట్ షాప్ తేనె మిఠాయిల్ని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు మైదాని జల్లించి తీసుకుందాం. ఇలా మైదా పిండిని జల్లించాక ఇదే జల్లెడలోకి 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని, అలాగే చిటికెడంత ఉప్పుని, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని, మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈ ప్లేస్లో వంట సోడానైనా తీసుకోవచ్చు. వీటిని కూడా బాగా జల్లించి మిక్స్ చేసుకుందాం. అలాగే మనం చేసే ఈ తేనె మిఠాయిలు మంచి కలర్ఫుల్గా కనబడడానికి ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో వరకే చేసుకుంటే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేనైనా తీసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని తీసుకుందాం. అంటే ఒక 2-3 టీ స్పూన్లు తీసుకొని బాగా కలపండి. ఇప్పుడు పిండి కలపడానికి సరిపడా నీళ్లను కొంచెం కొంచెంగా తీసుకొని సాఫ్ట్ పిండి ముద్దలా మిక్స్ చేసుకుందాం. చూడండి, పిండి అనేది గట్టిగా కాకుండా స్టిక్కీ స్టిక్కీగా కలిపాక చేతికి పిండి అనేది అతుక్కోకుండా ఉండటానికి ఇందులోకి 1 స్పూన్ ఆయిల్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ప్రెస్ చేస్తూ ఒక 2-3 నిమిషాలు బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలిపాక ఇప్పుడు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసేంత వరకు మూత పెట్టేసి రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు షుగర్ సిరప్ని తయారు చేయడానికి మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 కప్పు పంచదారను తీసుకోండి. ఇందులోనే ముప్పావు కప్పు నీళ్ళను తీసుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కలుపుతూ ఉండగానే చక్కెర అనేది పూర్తిగా కరిగిపోతుంది. ఇలా చక్కెర కరిగిపోయాక ఒక 2-3 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించండి. మనం చేసే ఈ స్వీట్ కోసం పాకం అనేది తీగ పాకంలా ఉండొద్దు, అలా అని గులాబ్ జామ్ పాకంలా కానీ స్వీట్ అనేది మరీ మెత్తగా అంటే మరీ సాఫ్ట్గా అయిపోతుంది. కాబట్టి మనకు ఈ తేనె మిఠాయిల కోసం గులాబ్ జామున్ పాకానికి ఎక్కువగా, తీగ పాకానికి కొంచెం తక్కువగా పాకం అనేది రావాలి. అలా పట్టామంటే ఈ తేనె మిఠాయిల కోసం పర్ఫెక్ట్గా సరిపోయే కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి మనకి ఈ స్వీట్ అనేది తయారైపోతుంది. చూడండి, ఇలా తీగ పాకానికి కొంచెం తక్కువగా పాకాన్ని ప్రిపేర్ చేశాక చివరిగా ఇందులోకి కొంచెం యాలకుల పొడిని, అలాగే మనం చేసే ఈ పాకం అనేది తిరిగి మళ్ళీ గడ్డగట్టకుండా ఉండడానికి ఒక పావు టీ స్పూన్ నిమ్మరసాన్ని తీసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి పాకం అనేది చల్లారకుండా మూత పెట్టేసి రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు మరో పక్కన మనం కలిపి పెట్టిన పిండిని తీసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ నేను టేబుల్పై నీట్ చేయడానికి లైట్గా ఆయిల్ పెట్టాను. పిండి ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ బాగా నీట్ చేస్తున్నాను. ఇలా కనీసం ఒక 2-3 నిమిషాలు బాగా నీట్ చేయండి. ఇలా బాగా నీట్ చేశాక కొంచెం పొడి పిండిని అప్లై చేస్తూ రోల్ చేసుకుందాం. అయితే రోలింగ్ వచ్చేసి మరీ పలచగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా మీడియం థిక్నెస్గా, అంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ థిక్నెస్గా రోల్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని మనం రసగుల్లాలా కట్ చేయడానికి ఇక్కడ నేను ఇలా చిన్న క్యాప్తో కట్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా చిన్న సైజ్ క్యాప్ని ఏదైనా తీసుకొని ఇలా కట్ చేసి తీసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా కట్ చేస్తూ ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా అన్నీ కట్ చేశాక మిగిలిన కట్ చేసిన పిండిని కూడా మళ్ళీ రోల్ చేసి చిన్న చిన్న పీసెస్లా ఇలా ఇలా రౌండ్గా వచ్చేలాగా కట్ చేసి తీసుకోవడమే. ఇప్పుడు ఫ్రై చేయడానికి మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని మీడియం కంటే కొంచెం తక్కువగా వేడి చేయండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా రసగుల్లాలు అన్నీ ఒకేసారి కాకుండా ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా తీసుకోండి. మనం తీసుకున్న ఈ రసగుల్లాలు కొంచెం పొంగినట్లుగా అవ్వడానికి ఇలా ఒక స్పూన్తో ఆయిల్ని పోసుకుంటూ కానీ లేదా లైట్గా ఆయిల్ పైన ఇలా గరిటెతో కొట్టినట్లుగా కానీ చేయండి. దీని వలన రసగుల్లాలు అనేది లోపల కొంచెం ఫ్లఫీగా తయారైపోయి షుగర్ సిరప్ అనేది బాగా పడుతుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి అనేవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఎప్పుడైతే ఇవి ఇలా క్రిస్పీగా ఫ్రై అవుతాయో అప్పుడు ఆయిల్ నుండి తీసి ఇలా తీసిన ఈ రసగుల్లాలు వేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలోకి తీసుకొని పాకాన్ని బాగా పట్టించండి. మనం రసగుల్లాలు చల్లారాక పాకంలో వేసి పాకం మరి చల్లగా ఉన్న రసగుల్లాలకు పాకం అనేది సరిగ్గా పట్టదు. కాబట్టి ఆయిల్ నుండి తీసిన వెంటనే గోరువెచ్చని పాకంలో వేసి పాకాన్ని బాగా పట్టించండి. ఇలాగే మిగతా వాటిని కూడా బాగా ఫ్రై చేసి తీసుకోవడమే. అయితే ఇలా పాకంలో వేసినవి ఒక 5 లేదా 6 నిమిషాల తర్వాత చూడండి, పాకం అనేది బాగా పట్టాయి. ఇన్ కేస్ మీకు పాకం అనేది ఇంకా పట్టలేదు అనిపిస్తే ఒక 10-15 నిమిషాల పాటు ఇందులో వదిలేయండి. ఇక్కడ నేను 6-7 నిమిషాల తర్వాత చూస్తే ఈ తేనె మిఠాయిలకి పాకం అనేది బాగా పట్టుకుంది. ఇప్పుడు వీటిని పాకం నుండి తీసి సపరేట్గా ఇంకొక ప్లేట్లోకి పరిచినట్లుగా తీసుకుందాం. ఈ రసగుల్లాలు ఎలా అయితే ఆరిపోతాయో పైన అలా క్రిస్పీగా కొంచెం డ్రైగా అయ్యి లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇలాగే మిగతా వాటిని కూడా ఫ్రై చేసి పాకంలోనికి తీసుకొని పాకాన్ని బాగా పట్టించండి. ఇలా అన్నిటికీ పాకాన్ని బాగా పట్టించి ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా పైన షుగర్ సిరప్ అనేది కొంచెం ఆరిపోయేంత వరకు అలాగే వదిలేయండి. మీరు కావాలంటే పైనుండి కొంచెం షుగర్ పౌడర్నైనా ఇలా అప్లై చేయొచ్చు, లేదా ఇవి ఆరిపోయే అంతవరకు ఒక అరగంట ఇలాగే వదిలేసైనా పైనంతా కూడా కొంచెం డ్రై డ్రైగా అయ్యి లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఒకటి బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి. పాకం లోపల జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఇలా ఇంట్లోనే మనం స్వీట్ షాప్ స్టైల్లోలా ఈ తేనె మిఠాయిలని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా మన చిన్నప్పుడు ఇష్టంగా తినే ఈ తేనె మిఠాయిలను ఇంట్లో ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. ఈరోజు చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చూసినందుకు ధన్యవాదములు.